హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ యొక్క బంద్లో ఏవేవి మనకు ఓపెన్లో ఉంటాయి, స్కూల్స్ కాలేజీలు ఏవేవి మనకు క్లోజ్ చేస్తారు, సో బస్సులు దుకాణాలు మద్యం దుకాణాలు ఏవేవి మనకు క్లోజ్లో ఉండబోతున్నాయి, ఏవేవైతే మనకు క్లోజ్ చేస్తారో పూర్తిగా అయితే నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు అలాగే ఈ యొక్క కాలేజీ పిల్లలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ రేపైతే మనకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రేపటి రోజున మనకు బంద్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ బంద్లో ఏవేవి క్లోజ్లో ఉంటాయి అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మీరు స్క్రీన్ పైన కూడా చూడొచ్చండి. సో మనకి ఇక్కడ ఒక హెడ్లైన్ అప్డేట్ అయితే వచ్చింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోస్ట్ కార్డుల ఉద్యమం అని చెప్పేసి హెడ్లైన్తో మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోస్టు కార్డుల ఉద్యమానికి ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ సిద్ధమైంది. ఈ నెల 18వ తారీఖున విశాఖ ఆర్కే బీచ్ రోడ్డు కాళీమాత ఆలయం వద్ద ఈ ఉద్యమం ప్రారంభించనున్నారు. ప్రధాని మోదీకి దాదాపు 10 లక్షల పోస్ట్ కార్డులు పంపాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని ఈ కార్డుల ద్వారా ప్రధానిని కోరుతామని కన్వీనర్ రమణమూర్తి అయితే తెలిపారండి. సో ఈ విధంగా మనకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం వ్యతిరేకంగా మనకు ఈ యొక్క ఉద్యమం అయితే చేపడుతున్నారు. అదేవిధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటీర్లు కూడా మనకు అయితే ఒక హెచ్చరిక అయితే జారీ చేశారండి. సో ఎన్నికల హామీల మేరకు తమను కొనసాగించడంతో పాటు 10,000 రూపాయల జీతం పెంచాలని వాలంటీర్లు అయితే ప్రజెంట్ డిమాండ్ అయితే చేస్తున్నారండి. హామీ కనుక నెరవేర్చకపోతే ఖచ్చితంగా ఈ యొక్క అమరావతిలో ఉన్నటువంటి సీఎం క్యాంపు కార్యాలయాన్ని అయితే ముట్టడిస్తామని సిపిఐ అనుబంధ ఏఐవైఎఫ్ హెచ్చరించింది. ప్రభుత్వ వ్యవస్థల్లో వాలంటీర్లు లేరని పవన్ కళ్యాణ్ చెప్పడం సరికాదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మనకు రామకృష్ణ అయితే అన్నారండి. ఈ విషయంపై త్వరలో సీఎం చంద్రబాబును కలవనున్నట్లు ఆయన ప్రకటించడం జరిగిందనమాట. సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు ఈ యొక్క ఎక్కడైతే ప్రాంతంలో మనకు ధర్నాలు అయితే చేస్తారో ఆ ప్రాంతాలు అయితే మాత్రం మనకు స్కూల్స్ అయితే మనకు క్లోజ్లో ఉంటాయి. మిగిలిన రాష్ట్రం అంతా కూడా యథాతథంగా మనకు స్కూల్స్ అయితే ఓపెన్లో ఉంటాయి. ఇకపోతే మనకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి ఎక్కడైతే మనకు ఈ యొక్క వాలంటీర్లు మనకు ఈ యొక్క ప్రభుత్వం ఇస్తామన్నటువంటి 10,000 రూపాయలు కనుక ఇవ్వకపోతే సీఎం ఓన్ అయితే అంటే మనకు ఈ యొక్క అమరావతిలో ఉన్నటువంటి సీఎం క్యాంపు కార్యాలయం అయితే మనకు ముట్టడిస్తామని చెప్పేసి అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారండి. సో మనకి యొక్క వాలంటీర్ల పైన కూడా త్వరలోనే ఒక నిర్ణయం తీసుకొని ఏది ఏమైనా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధర్నాలు కనుక స్టార్ట్ చేసే వాలంటీర్లు సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు కాబట్టి పలు ప్రాంతాలలో కూడా మనకు స్కూల్స్ అన్నింటిని కూడా మూసే అవకాశం అయితే ఉంటుంది. కానీ ప్రజెంట్ అయితే వాలంటీర్లు అయితే ఇంకా ఈ యొక్క ధర్నాలకైతే పిలుపునైతే ఇవ్వలేదు. కానీ సో రాష్ట్ర ప్రభుత్వానికి అయితే వినతులు కోరుతున్నారన్నమాట. సో ఇదండి మొత్తంగా మనకు ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు మొత్తంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసిన తర్వాత చేసేదానికి వ్యతిరేకంగా అయితే మనకు ఈ విధంగా అయితే ధర్నా అయితే చేస్తున్నారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.